టీబీ ముక్త అభియాన్లో భాగంగా టీబీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే వాళ్ళకి లక్షణాలు ఉన్న వాళ్ళకి స్క్రీనింగ్ క్యాంప్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తే స్పందన బాగానే ఉంది. ఎవరికైనా రెండు వారాల మించి దగ్గు ఉండడం కానీ, దగ్గుతో పాటు తెమ్మడ కానీ, రక్తం రావడం, తర్వాత బరువు తగ్గిపోవడం, జ్వరం రావడం, అట్లా ఏదైనా మళ్ళీ డయా డయాబెటిక్స్ కానీ, తర్వాత ఎవరైతే స్మోకర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఒక పది లక్షణాలు ఉన్న వాళ్ళందరికీ మేము స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది ఇక్కడ. అలాగే స్క్రీనింగ్ చేసిన తర్వాత ఎవరైనా అబ్నార్మల్ ఉంటే స్పూటమ్ టెస్ట్ చేస్తాము. స్పూటమ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చినా మేము ప్రభుత్వం తరఫున మా ఇక్కడే వాళ్ళ మా మెడికల్ ఆఫీసర్ గారు వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి ఇంటి దగ్గర వచ్చేసి కూడా ఎవ్రీ మంత్ మేము వాళ్ళకి ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇవ్వడం, అలాగే మాకు ఎన్జిఓస్ తోటి పౌష్టికాహారం కోసం నెల నెల వాళ్ళకి పౌష్టికాహారం ఒక బ్యాగ్ సప్లై చేయడం ఇట్లాంటివి జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ ఈ ఏదైతే ఈ దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరు ఎవరికైనా ఈ సిమ్టమ్ ఉంటే త్వరగా ఇక్కడ టెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఎందుకంటే ఈ టీబీ వల్ల మనం మనకు ఏమైనా వస్తుందని సమాజంలో మాకు సరిగా చూడరని చెప్పేసి అనుక భావించుకోకుండా, ఒక్కసారి ఒకరికి టీబీ వస్తే తను వాళ్ళ ఇంట్లో పది మందికి వాళ్ళు మనకు స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఈ సిమ్టమ్స్ ఉంటే మనం ఎర్లీ ట్రీట్మెంట్ చేస్తే, ఎర్లీగా మనం డయాగ్నోస్ చేస్తే ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే వ్యాధిగ్రస్తులను వాళ్ళ టాబ్లెట్ కూడా రెగ్యులర్గా వాడాలి. రెగ్యులర్ వాళ్ళు కొందరు ఏం చేస్తారంటే వారం రోజులు పది రోజులు కానీ సిమ్టమ్ తగ్గగానే మళ్ళీ ఇర్రెగ్యులర్ వాడితే అది ముదిరిపోయి మళ్ళీ టాబ్లెట్స్కి తక్కువ కాకుండా మళ్ళీ ముదిరిపోయే అవకాశం ఉంది. కాబట్టి రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసుకోవాలా. ఎవరికైనా లక్షణాలు ఉంటే ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకుంటే మన ఈ టీబీ వ్యాధిని పూర్తిగా నయం చేసే అవకాశం ఉంది. తర్వాత ఉచితంగా ప్రభు ప్రభుత్వం తరపున అన్ని టెస్టులు కానీ, మందులు కానీ, తర్వాత వాళ్ళకి ఎవ్రీ మంత్ వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం కానీ, తర్వాత వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం అన్నీ జరుగుతుంది. కాబట్టి ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
సార్ బేలా
ఎంతమంది జిల్లా మండలంలో పదమూడు కేసెస్ ఉన్నాయి. వాళ్ళు యాక్టివ్గా అందరూ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఫాలో అప్లో కూడా ఉన్నది. వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు వేయడం జరుగుతుంది.
कॅन्सर पेशंट संदीप भाऊ ठाकरे यानं तीन महिन्यापासून कॅन्सर होऊन आहे त्याला, त्याची आज मदत करण्यासाठी अडाणेश्वर फाउंडेशन यांच्या वतीने आज इथं मोहब्बतपूर येथे सतीश पवार माजी झेड पी टी सी यांच्या हस्ते आज हे आर्थिक मदत केलेली आहे. त्याच्याबद्दल मी माझ्या गावात माझ्या जे संदीप ठाकरे आहे यांच्याकडून त्याचे आभार मानतो. आणि तसेच जे याची कोणी मदत करायची गरीब जे गरीब गरीब आहे यांना याले जे सतीश पवार यांना मदत केली तसेच समोर येऊन पुन्हा इतर कोणी मदत करावं अशी मी आशा बागड आशा आशा करतो. आणि आपण पाहता सतीश पवार हे झेडपीटीसी प्रत्येक कामामध्ये आपल्याला मंडलमध्ये कुठं बी कोणावर बी संकष्ट आलं तर त्यानं येऊन स्वतः समोर होऊन आपल्यानं त्याच्याच्यानं जे जेवढं जे करणं होते तेवढं त्याला आर्थिक मदत करते. तसेच आपल्याला मंडलमध्ये आजपर्यंत कुठं बी तुम्ही पहा, जिथं जिथं अडचण आली तिथं तिथं सतीश पवार उभा होता, उभा आहे, समोर पण उभा राहील अशी मी त्याच्या त्याच्याकडून अपेक्षा करतो. आणि आज जे संदीप भाऊला जे मदत केली त्याच्याबद्दल पुन्हा एक वेळा मी धन्यवाद.
విజేంద్ర కుమార్ దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఆర్మీ యుద్ధంలో వీరమరణం పొందడం జరిగింది. అతని బావ బావగారైనటువంటి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఆయన స్మరించుకొని ఈరోజు ఆయన పుణ్యతిథి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశం కోసం ప్రతి ఒక్కరూ ముందు వరుసలో ఉండాలి.
पीछे वाले का बहुत आ रहा साउंड।
దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించడానికైనా ముందున్నటువంటి మన వీర జవాన్లను గుర్తించు స్మరించుకోవడం అనేది చాలా మంచి సాంప్రదాయం. అదేవిధంగా దేశం కోసం ప్రాణార్పణలు, దేశం కోసం, దేశ రక్షణ కోసం మనం ప్రతి ఒక్కరూ ముందడుగులో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనను స్మరించుకుంటూ మరొకసారి ఆయన నిర నివాళులర్పించుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.